అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో పాల ఐస్ చేస్తున్న సగ్గుబియ్యం వేసి చాలా బాగుంటాయి అన్నమాట. అదొకటి ఈ వేసవకాలం చక్కగా చల్లచల్లగా ఇంట్లోనే చేసుకుంటే పాలతో బాగుంటాయి కదా. పిల్లలకి బయటికి కొనిపెట్టకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేనైతే లీటర్ పాలు తీసుకున్నా. అవి ఒక గిన్నెలో పోసుకుని స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టేసి పాల గిన్నె చక్కగా అలా ఒక పొంగు వచ్చే వరకు పాలు కాసుకోండి. ఎక్కువ ఏం అవసరం లేదనమాట, అలా ఒక పొంగు వస్తే చాలు. వాటిని ఇక దించి పక్కన పెట్టి రెండు మూడు నిమిషాలు అలా కలపండి, మీగడ కట్టకుండా ఉంటుంది అందుకని. అలా కలిపేసినాక ఇప్పుడు పంచదార వేయండి. ఇక్కడ పంచదార పది స్పూన్లు వేసాను అనమాట. వేసి కలిపి చూస్తే తీపి చాలలేదు, అందుకని ఇంకా ఐదు స్పూన్లు వేసాను. పంచదార తక్కువైతే ఐసులో బాగోదు, ఎందుకంటే ఐసు గడ్డ కట్టినాక చప్పగా ఉంటుంది అన్నమాట, రుచి తెలవదు. అందుకని చక్కగా తీపి సరిపోని వేసుకోండి. మొత్తం నేనైతే పదిహేను స్పూన్లు పంచదార వేసాను. వేసి కలిపి ఇప్పుడు ఇక గిన్నెని మూత పెట్టి పక్కన పెడుతున్నా. మూత మర్చిపోవద్దు, మీగడ కడుతుంది అందుకని. పాల గిన్నె పక్కన పెట్టేయండి. పెట్టేసి ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి ఒక గ్లాసు సగ్గుబియ్యం పోసాను. పోసి ఆ సగ్గుబియ్యాన్ని ఒకసారి అలా కడగండి. కడిగినాక అదే గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాసు పాలు పోయండి. పోసి మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక ఐసులు చేద్దాము. పాలు ఆరటానికి చెప్పా కదా, గంట పైన టైం పట్టింది. ఒక అరగంట ముందేమో సగ్గుబియ్యం నానబెట్టాను ఐసులో వేయటానికని. ఇప్పుడు ఎదురు పుల్లలతోనూ స్పూనులతోనూ వాటిని ఐసులు చేద్దాము. పాలల్లో పెడదాం వాటిని, ఆ పుల్లల్ని. ఇప్పుడు సగ్గుబియ్యము పాలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, ఎందుకంటే ఈ ప్లేట్ పైనే తీసుకెళ్ళి డీప్లో పెట్టుకుందాము. అలాంటి టీ గ్లాసులు చిన్న సైజు తీసుకోండి గ్లాసులు, లేదా అలాంటి పేపర్ కప్పులు తీసుకోండి. తీసుకుని వాటిట్లో ముందు నానబెట్టిన సగ్గుబియ్యం వేద్దాము. వాటిని వేసినాక పాలు పోద్దాము. ఒక్కో స్పూన్ చొప్పున అన్ని గ్లాసుల్లోనూ సగ్గుబియ్యం వేసేయండి. ముందు వేసినాక అప్పుడు పాలు పోసి మనం తీసుకున్న ఎదురు పుల్లలు ఉన్నాయి కదా అవి, లేదా స్పూన్లు ఇంట్లో స్పూన్లు చక్కగా ఉంటాయి కదా, లేదంటే పోర్కులు కానీ అలాంటి ఏదైనా సరే పెట్టి చక్కగా ఐసులు చేసుకోవచ్చు. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసాను. వేసి ఇప్పుడు అన్ని గ్లాసుల్లోనూ పాలు పోసుకోవాలి. అలా ఇలా చక్కగా ఇంట్లోనే పాలు మనమే కాసి చక్కగా పిల్లలకి ఐసులు పెట్టుకుంటే పిల్లలేముంది, పెద్దాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అందరూ పిల్లలు పెద్దలు అందరికీ ఇలా ఐసులు తింటమంటే చాలా ఇష్టం కదా. అదే మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. బయట ఏం పాలతో చేస్తున్నారో తెలవటం లేదు, ఏ నీళ్లతో చేస్తున్నారో తెలవటం లేదు. అందుకని కొన్ని మనకి సాధ్యమైనటిని చక్కగా చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది, పెద్దాళ్ళకైనా సరే బాగుంటుంది కదా. ఇలా చక్కగా ఈ వేసవకాలము అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, ఐసులు చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పాలన్నీ పోసేసి ఆ పుల్లలు పెట్టి ఒకసారి కలిపి ఆ పుల్లలు అలా పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ ఒక మాట చెప్పాలి, నేను యాలకు పొడి ఇందాకే పాలల్లో వేయాలి, మర్చిపోయాను అనమాట. అందుకని ఇప్పుడు వేసి కలుపుతున్నాను. మీరైతే ముందే పాలల్లో వేసేసేయండి, వేసి చక్కగా కలపండి. యాలకు పొడి ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి ఐసులు, మర్చిపోవద్దు దాన్ని మాత్రము. అందుకని ఇప్పుడు అవన్నీ వేసినాక వాటిని తీసుకెళ్ళి డీప్లో పెట్టాను. పెట్టేసి కూలింగ్ అంతా పెట్టేసేయండి. ఐదు గంటల కల్లా ఐస్ అయిపోతుంది అనమాట. చాలా రుచిగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇలా చేయండి. ఇప్పుడు మిగిలిన ఇంకా ఐదు కప్పులు పోసాను. వాటిట్లో స్పూన్ పెట్టాను, రెండు స్టీలీ పెట్టాను, ఒకటి ప్లాస్టిక్ ఇది పెట్టాను అనమాట. ఉంటే అన్నీ స్టీలీ పెట్టుకోండి, అలా ఊరికే ఒక ఐడియా కోసం మీకు అలా పెట్టాను అనమాట. మీకు నచ్చిన విధంగా ఇలా ఐసులు చేసుకోండి. అలా డీప్లో పెట్టేసి కూలింగ్దంతా పెంచేసేయండి. ఐదు గంటలకల్లా చక్కగా ఐసు తయారైపోయింది, చాలా బాగున్నాయి అన్నమాట. కానీ నేనైతే మరుసటి రోజు తీసాను అనమాట. ఐదు గంటలప్పుడు అయిపోయినాక ఒక ఐస్ తీసాను. తర్వాత కతిమాయన్ని మరుసటి రోజు తీసి ఇలా వీడియో చేశాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఐసులు, చక్కగా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఇలా చేయండి మీరు కూడా. ముందైతే ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఇలా ఐస్ ముక్కలు పోసాను నేను, వాటిని వేస్తున్నా. ఎందుకంటే మనం విడిగా అయితే తీసుకుని తినేస్తాం ఐస్ని. ఇప్పుడు నేను వీడియో చేసేలోపు కరిగిపోతాయని ఇలా ఐస్ ముక్కలు తీసి ఆ ముక్కలు ఆ ప్లేట్లో వేసి ఇప్పుడు ఐసులు తీస్తున్నాను. ఆ పేపర్ కప్పులకి అట్ట అంచు కొంచెం చాకుతో కోసేయండి. కోసేస్తే చక్కగా అలా చించేస్తే ఐస్ చూడండి ఎంత తేలిగ్గా వచ్చేసిందో. అలా తీసేసుకోవచ్చు. తీసి అవన్నీ అక్కడ పెడుతున్నాను. ఇప్పుడు స్టీల్ గ్లాసులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని ఒక్క రెండు సెకండ్లు మూడు సెకండ్లే, ఎక్కువసేపు వద్దు. అలా ఆ నీళ్ళల్లో పెట్టండి. పెట్టేస్తే చూడండి తొందరగా వచ్చేసింది ఐసు. మళ్ళీ ఎక్కువసేపు పెట్టొద్దు, పాలు అయిపోతాయి మళ్ళీ. అందుకని అలా పెట్టి ఆ ఐసులు తీసుకోండి. ఇక్కడైతే నేను అన్ని ఐసులు తీయటం లేదు, కొన్ని తీసాను. కత్తిమాటిని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా ఐసులు, చాలా రుచిగా ఉన్నాయి. అలా తింటుంటే చాలా బాగున్నాయి అన్నమాట. అందుకని ఇలా మనకి తినాలనిపించినప్పుడు ఇంట్లోనే పాలతో మనమే చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా చేసుకు తిని చూడండి, ఎలా వచ్చినాయో ఐసులు కామెంట్ చేయండి. చేసుకోవటం తేలిగా తొందరగా అయిపోతుంది, చక్కగా చేసుకోండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా చక్కగా ఐసులు చేసుకుని తిని చూడండి. చూడండి ఐసు చక్కగా సగ్గుబియ్యం కనపడుతున్నాయి కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా సేమియా వేసుకోవచ్చు, సబ్జా గింజలు వేసుకోవచ్చు. తప్పకుండా ఐసులు మీరు కూడా చేసుకుని తిని చూడండి.